ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన ఆర్టీసీ ఉద్యోగులకు స్వరాష్ట్రంలో కూడా అన్యాయం జరిగిందని మహబూబ్నగర్ MLA యన్నం శ్రీనివాసరెడ్డి అభిప్రాయపడ్డారు. ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించినప్పటికీ అప్పటి నాయకులు మీ పట్ల కక్షపూరితంగా వ్యవహరించి అనేక ఇబ్బందులకు గురి చేశారని ఆయన పేర్కొన్నారు. అనేక అనేక ఇబ్బందులతో సతమతమవుతున్న ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులను ఖచ్చితంగా ఆదుకుంటామని, ప్రణాళికాబద్ధంగా అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతామని MLA యన్నం శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ విధానాలు లేని ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులంతా ఏకమై విశ్రాంత ఉద్యోగుల వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకుంటే తన వంతుగా 5 లక్షల రూపాయలను కేటాయిస్తానని MLA శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. మహబూబ్ నగర్లో నిర్వహించిన ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సమావేశంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను MLA శ్రీనివాసరెడ్డి రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కోత్వాల్ ముందు ఏకరువు పెట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు, పెద్ద ఎత్తున రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కలిసి ఈరోజు సభను పెట్టుకున్నారు. నన్ను, ఒబేదుల్లా కొత్వాల్ గారిని కూడా పిలిచిండ్రు. వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మేము విన్నాం. చాలా సంవత్సరాలుగా వాళ్ళ సమస్యలను పరిష్కరించే అవకాశం ఉన్నా కూడా పరిష్కరింపబడలేదు. కొన్ని కుటుంబాలు చాలా దీనమైన స్థితిలో ఉన్నాయి. 500, 1000 రూపాయల పెన్షన్ తోటే ఆ కుటుంబాలు కాలం వెలబుచ్చుతా ఉన్నాయి. వాళ్ళకు రేషన్ కార్డులు లేవు, పెన్షన్స్ రావట్లేదు, చాలా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఖచ్చితంగా మాకు గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తాం. మంత్రి గారితో కూడా వారి అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడి మా ఆర్టీసీ కార్మికుల సమస్యలను వారి దృష్టికి తీసుకుపోయి ఏదో రకంగా వాటిలో కొన్నింటినైనా పరిష్కారం చేసే దిశగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ కార్మికుల పాత్ర బలమైనది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ప్రగతి రథచక్రాలు ఆపిండ్రు, ఒక్క బస్సు కూడా బయటికి పోలే, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా బంద్ పెట్టిండ్రు. దాని ప్రభావం తెలంగాణ ఉద్యమం మీద చాలా పడ్డది. అట్లా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసిన ఆర్టీసీ కార్మికులను ఖచ్చితంగా సానుకూల దృక్పథంతో ఆలోచన చేసి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద, మా మీద ఉంటది. ఆ బాధ్యతను నెరవేర్చే దిశగా మేము కానీ, మా నాయకులు కానీ, ఇక్కడ గౌరవాధ్యక్షులుగా ఉన్న ఒబేదుల్లా కొత్వాల్ గారు, మిగతా నాయకులు కావచ్చు, మేము నిజాయితీతోటి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం.